సార్, రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ధర్నాలతో అట్టుడుకుతా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం మాత్రం అన్ని సామాజిక వర్గాలకి న్యాయం చేశాం, మేము ఎన్నికల్లో ఇచ్చిన హామీలు 99% నెరవేర్చామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉంది. ఇది ఎంతవరకు నిజం? నిజంగా వాళ్ళు చేసినట్టుగైతే వీళ్ళు ధర్నాలు చేయాల్సిన అవసరం ఉంది. ఒక అంగన్వాడీ చేస్తూ ఉంది, ఒక సర్వశిక్ష అభియాన్ చేస్తూ ఉంది, మున్సిపాలిటీ చేస్తూ ఉన్నారు, వాటర్ వాళ్ళు చేస్తూ ఉన్నారు, 104 చేస్తూ ఉన్నారు, సచివాలయం వాళ్ళు పెట్టిన సచివాలయం చేస్తూ ఉన్నారు, టీచర్స్ చేస్తూ ఉన్నారు. ఈ ఏది నిజం అంటారు సార్?
మీ పిల్లలు ఇంటర్మీడియట్ మరియు ఎంసెట్ చదువుతూ సబ్జెక్ట్స్లో కన్ఫ్యూజ్ అవుతున్నారా? కాన్ఫిడెన్స్ లెవెల్ తక్కువగా ఉందా? రిపీటెడ్ మిస్టేక్స్ చేస్తున్నారా? అయితే మీకోసమే ఉంది Rise app. 1 lakh question bank, performance analysis, online classes by experts, ఇంకా మరెన్నో ఫీచర్స్తో మీ ముందుకొచ్చింది Rise. Rise the perfect guide. డిస్క్రిప్షన్లో ఉన్న లింకును ఉపయోగించి సబ్స్క్రైబ్ అవ్వండి.
నిజంగా ఈ రాష్ట్రమే కాదు, తొలి ప్రభుత్వమే కాదు, ఈ ప్రభుత్వం కూడా ఏదో ఓట్ల గురించి ఆ గంటలో ఆ రోజు వరకు మాట్లాడి వెళ్ళిపోయి పబ్బం గడిపే రోజులే కానీ ఇది నిజంగా నిజాయితీగా ఉండే మన పార్టీలు అయితే ఏం కావు. ఇదేదో ఆ క్షణంలో ఓట్లు దండుకొని వెళ్ళిపోయే రాష్ట్ర ఈ ప్రభుత్వాలు అయినప్పటికీ వీళ్ళు వాలంటీర్స్ ఏమి, తర్వాత మున్సిపాలిటీయే కానీ, తర్వాత సర్వశిక్ష ఇవన్నీ చాలామంది ఎంఎన్సి మురికి వాళ్ళ నివాసమే కానీ చాలామంది రోడ్లకి రావాల్సిన పని ఏముంది మనకి?
అంగన్వాడీ అభియాన్
యాక్చువల్గా అయితే వాళ్ళన్నీ జరిపితే రోడ్డుకి ఎందుకు వస్తారు?
ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తారు,
రోడ్డుకి రారు కదా. ఆ అంగన్వాడీలే కాదు, ఈ మున్సిపాలిటీ వాళ్ళు కాదు, ఎవరైనాను వాళ్ళకి చెప్పేది ఒకటి చేసేది ఒకటి కాబట్టి రోడ్ల మీదకి రావాల్సి వస్తుంది. వాళ్ళకి యాక్చువల్గా వాళ్ళకి శాలరీ పెంచుతామనలేదు, వాళ్ళకి పర్మనెంట్లు కూడా చేస్తామని మాట ఆ రోజుకి గడిపే మాటలు చేస్తే వాళ్ళు నిజంగా హామీలు ఇచ్చిస్తే అది ఉచిత హామీలు అనుకున్నారు, నిజ హామీలు అనుకున్నారు ఆ రోజుల్లో.
హామీ ఇచ్చారు,
అయితే వచ్చేసరికి ఇప్పుడు వచ్చేసరికి ఉచిత హామీలు ఇవన్నీ ప్రభుత్వం అనేసి తేలిపోయింది నిజంగా.
చెప్తాను.
అయితే ఏమంటే ఈ మాటలన్నీ పక్కన పెట్టి వీళ్ళు ఓట్ల గురించి ఏదేదో చెప్పుకొస్తున్నారు. ఏది కూడా 99% మేము చేసాము అనుకుంటే రోడ్ల మీద ఎందుకు ఇబ్బంది పడతారు?
ఎందుకంటే పండగ టైంలో
ఈ మురికి వాళ్ళ నివాసంలో రోడ్లు కానీ, కాలువలు కానీ, డ్రైనేజీలు కానీ, మౌలిక సదుపాయాలు కానీ కల్పించలేదు. ఈ విశాఖపట్నంకి ఎక్కడ మురికి వాళ్ళు కూడా అక్కడ ప్రాథమిక హక్కు కల్పించమని ఎప్పటి నుంచో నోటిఫై చేసిన 1952లో కూడా నోటిఫై చేయమని ఉన్నది. సెంట్రల్ ఉన్నా సరే ఎక్కడ చేస్తుంది? ఏ ప్రభుత్వం చేయట్లేదు. ఏదో వస్తుంది ఒక ట్యాంక్ నీళ్ళు కావాలి అనుకుంటే ఒక వాటర్ ట్యాంకు ఆ రోజు వరకే పంపిస్తారనమాట. మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళే రోజు మరుసటి రోజు నీళ్ళు పంపిస్తే మరుసటి రోజు మరి ఉండవు. యాక్చువల్గా వాళ్ళకే త్రాగే నీరు, మనిషికి మౌలిక సదుపాయాలు కల్పిస్తే వీళ్ళు ఎంఎన్సి మురికి వాళ్ళ నివాసం రోడ్డు మీదకి రాదు. వాళ్ళకి ఎందుకు ఇబ్బంది పడతారు? వీళ్ళు అంగన్వాడీలకి వాళ్ళకు కూడా వాళ్ళు అనుకున్న శాలరీ అనేది కన్నే హామీ ఇవ్వకపోతే వాళ్ళు అంత గట్టిగా ఇన్ని రోజులు స్ట్రైక్ చేసిన పని వాళ్ళకి లేదు.
వాళ్ళకి హామీ ఇచ్చారు,
ఈ మున్సిపాలిటీ వాళ్ళు అంతే, ఏదో మనం ఎలకను తీసి కొండను తవ్వినట్టుగా ఆ ఎలక వెళ్ళిపోయిందంటే ఇడిచిపెడిపోతున్నా, కొండ కూడా తీసుకొస్తాం తవ్వేస్తాం అంటే అది జరగని పనులని అప్పుడు అనుకున్నా సరే మేము చేస్తాం, చేసి చూపిస్తామన్నారు.
అంటే గతంలో పాదయాత్ర చేసినప్పుడు ఎవరు ఎదురైతే వాళ్ళకి హామీలు ఉచితంగా హామీలు ఇచ్చేయడం, హామీలు నెరవేర్చలేకపోవడం, ఇప్పుడు ఎందుకు ఇలాగ చేసిందంట?
అప్పుడు చేసింది అనుకుంటే ప్రతిసారి ఈ chandrababu naidu రావటం కాదు, మనం కూడా ఒక సీఎం అంటే ఏంటి, జనాల్లో నిలబడాలని ఒకసారి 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 అనేసి నిలబడ్డాడు.
ఒక ఛాన్స్, ఒక ఛాన్స్.
నిలబడిన తర్వాత మనకి ఆర్థిక పరిస్థితులు ఉన్నమాట వాస్తవమే, మన రాష్ట్రం ఆర్థిక పరిస్థితులు ఉన్నాయన్న మాట వాస్తవమే, వాళ్ళకు కూడా తెలుసును. తెలిసినా సరే ఉచిత హామీలు ఇచ్చే మాట అది కరెక్ట్ కాదు. జనాలు ఇప్పుడైనా తెలుసుకోండి. తర్వాత ఈ ఉచిత బస్సుల గురించి కానీ, ఉచిత బస్సులు వైద్యం విద్యకి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వండి. ఏ ప్రభుత్వం వచ్చినా ఉచిత బస్సులు ఇచ్చి జనాల్ని దోసుకుని మళ్ళీ ఏదో ఓట్లు వేసిన తర్వాత మళ్ళీ ఉచితం లేదమ్మా, మన పెనుభారంగా మారింది రాష్ట్ర రవాణాకి, దయచేసి మరి ఏమి అనుకోవద్దు, విరమించండి అని మళ్ళీ వాళ్ళ చేత స్ట్రైకులు చేయించకండి. మేము చెప్పుకుంది ప్రజానికం ఒకటే, ఉచిత విద్య వైద్యం ప్రజలందరూ కోరుకుంటారు.